Hi guys, welcome to our channel. So ఈరోజు ఏంటి టెంపుల్ హడావుడి అనుకుంటున్నారా, ఏమైనా ఫెస్టివల్ అనుకుంటున్నారా? కాదండి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అండ్ subramanian swamy kalyanam కూడా. ఈ తలంబ్రాలు కలుపుతున్న ఈ అక్క వాళ్ళు వచ్చేసి టెంపుల్ శివాలయంలో ఆ, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే కట్టించారనమాట. అండ్ ఈరోజు కళ్యాణం కూడా వీళ్ళే జరుపుతున్నారు. ఎవ్రీ ఇయర్ కళ్యాణం వీళ్ళు కంపల్సరీగా చేస్తారు సుబ్రహ్మణ్య స్వామికి అనమాట. అండ్ లాస్ట్లో భోజనాలు కూడా పెడతారనుకోండి. సో అక్క వాళ్ళకి ఇంకేమైనా హెల్ప్ చేద్దామని చెప్పేసి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. సో ఇంకా తలంబ్రాలు, ఇంకా తాంబూలం అని ఏమో ఉంటాయి కదా, ఆ ఫ్రూట్స్ అవన్నీ కూడా తీసుకెళ్తున్నాను టెంపుల్కి అయితే. నాకైతే ఈ కళ్యాణం ఎప్పుడు స్టార్ట్ చేస్తారో సోమవారికి అని చాలా ఆత్రంగా అయితే ఉన్నాను అనమాట. ఇంకా తలంబ్రాలు, ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకొని టెంపుల్లోకి అయితే వెళ్తున్నాం. అన్నీ అక్కడ పెట్టాము. ఇంకా విగ్రహాలు ఉంటాయి కదా, చిన్న విగ్రహాలు ఉంటాయి కదా కళ్యాణం చేసేవి, అవన్నీ తీసుకొని ఇప్పుడు అక్క వాళ్ళు చు- గుడి చుట్టూ తిరగాలన్నమాట. తిరిగేసి వచ్చిన తర్వాత నుంచి కళ్యాణం స్టార్ట్ చేస్తారు. అండ్ ఇంక ఈ కళ్యాణం చూడడం వల్ల ఏంటి అంటే, ఈ కళ్యాణం జరిగేటప్పుడు చూసినా కానీ ఆ దేవుడికి వచ్చి కొంచెం లైక్ పూలు కానీ ఏమన్నా వేసి దండం పెట్టుకున్నా చాలు, మనకున్న దోషాలన్నీ పోతాయి అన్నమాట. పెళ్ళి డిలే అయ్యే వాళ్ళకైతే చాలా బాగా సెట్ అవుతుంది. అంటే లైక్ ఆ దోషాలన్నీ పోయి Marrage delay అవ్వకుండా సెట్ అవుతాయి అని చెప్పి చెప్పారు. అండ్ సుబ్రహ్మణ్య స్వామికి ఆ రోజు అయితే ఆరు దీపాలు అయితే పెట్టామన్నమాట. ఎ- ఎప్పుడు ప్రతి ఇయర్ షష్ఠి అనేది వస్తుంది కదా, ఆ రోజు అయితే ఆరు దీపాలు అయితే పెట్టండి, నువ్వుల నూనె అండ్ కొబ్బరి నూనె కలిపిన దాంతో. సో లైక్ ఆయనకి చాలా ఇష్టమైన రోజు కదా, మనకి ఏమైనా దోషాలు ఉన్నా పోతాయి అని చెప్పారు. ఇంకా కళ్యాణం అయితే స్టార్ట్ అయిందనమాట. మేము వచ్చి ఇంకా కూర్చున్నాం కంటిన్యూస్గా అయిపోయేంతవరకు కూడా. ఆ, చాలా లైక్ ఇష్టంతో ఇంట్రెస్ట్గా అండ్ దేవుడిని చూస్తూ ఉన్నాం అనమాట, ఎలా చేస్తారు ఏంటి అని చెప్పేసి. నాకైతే ఫుల్ హ్యాపీ ఆ రోజు అయితే. గుళ్ళోనే ఉన్నాము అయిపోయాక కూడా. అయిపోయాక ఆల్మోస్ట్ ఫోర్ అట్లా అయిందనమాట ఈవినింగ్. అప్పటి వరకు కూడా గుళ్ళోనే ఉన్నాము. సో అంత బాగా చేశారనమాట. ఒక పాజిటివ్ వైబ్రేషన్, దేవుడి కళ్యాణం చూసాం, అది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అన్నట్టుగా. సో మీరు కూడా ఎంటైర్ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. ఆ, నాకు కామెంట్లో చే కామెంట్లో చెప్పండి ఎలా ఉంది వీడియో ఏంటి అని చెప్పేసి. And what kind of video మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా చెప్పండి, సో that నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం అస్సలు మర్చిపోవద్దు. So enjoy this video.